హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, నేను కేక్ చేయడానికని ఎప్పటి నుంచో కొన్ని మీషోలో అయితే రివ్యూస్ చూస్తున్నాను, కానీ నాకు అంత మంచిగా దొరకలేదు. చివరికి నాకు నచ్చినవి రీజనబుల్ కాస్ట్లో దొరికినాయి అని చెప్పేసి నేను వీటిని అయితే ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ సెట్ అయితే ఇది అనమాట. ఇది వచ్చేసరికి కేక్ చేసుకోవడానికి సంబంధించిన క్వాంటిటీ కప్స్ అనమాట.
మనకి
ఇందులో చాలా అంటే చాలా ఎంత బాగా ఉన్నాయంటే ఎంఎల్స్ దగ్గర నుంచి స్పూన్స్ దగ్గర నుంచి ఇంకా కప్స్ వైజ్ అన్నీ కూడా దీని మీద రాసి ఉన్నాయి. ఇక్కడ చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా అయితే ప్రతిదీ దేనికి దానికి మనకి యూట్యూబ్లో చూసి మనం ఏ వంట చేసుకున్నా కానీ కొంతమంది ఎంఎల్స్లో చెప్తారు, కొంతమంది స్పూన్స్లో, కొంతమంది కప్స్ అలా చెప్తూ ఉంటారు. మనకి ఇక్కడ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి అన్నీ కూడా ఇక్కడ మెజర్మెంట్ అయితే ఉంది. ప్రతి కప్పు మీద కూడా మనకి ఇలా మెజర్మెంట్ అయితే ఇచ్చారు. చిన్న దగ్గర నుంచి పెద్ద దాని దగ్గర వరకు మొత్తం కూడా ఉన్నాయి. ఇదిగోండి, దీని మీద కూడా ఉంది. ప్రతిదీ కూడా ఎంఎల్స్లో ఇంకా మనకి కప్స్ వైజ్గా, స్పూన్స్ వైజ్గా ప్రతిదీ ఇచ్చారు. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసరికి పావు స్పూన్ నుంచి ఉంది. పావు, half, three by fourth, tea spoon, table spoon అలాగా. క్వాలిటీ విషయానికి వస్తే పర్లేదు, బాగుంది. ఇంతకంటే మనకి మెజర్మెంట్కి క్వాలిటీ అవసరం లేదు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇవి క్లిప్స్ అండి. ఈ క్లిప్స్ వచ్చేసరికి మనం ఏవైనా ప్యాక్స్ ఓపెన్ చేసి పెట్టుకుంటాం కదా, ప్రతిసారి దాన్ని కాల్చి అతికించుకుంటే అతుక్కుంటుంది కవర్ వచ్చేసరికి. కానీ ప్రతిసారి కాల్చను మళ్ళీ అతికించను ఇవి ప్రాసెస్ లేకుండా మనకి ఈ క్లిప్స్ అనేది మంచిగా తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది. దీంట్లో కూడా మూడు రకాల క్లిప్స్ అయితే వచ్చాయి నాకు.
ఉంది.
ఒకటి పెద్దది, మీడియం, చిన్నది. మూడు క్లిప్స్ కూడా మూడు రకాలుగా మూడు కలర్స్లో మూడు సైజుల్లో అవైలబుల్గా ఉంది. ఇదేమొచ్చేసరికి పెద్దవాటికి పెట్టుకుంటాము. దీనికి తగ్గట్టుగా ఇప్పుడు నేను చిన్న ప్యాక్ని ఫోల్డ్ చేసి దీన్ని క్లిప్ పెడుతున్నాను కాబట్టి నాకు చిన్న క్లిప్ అయితే సరిపోతుంది. ఇంకా క్వాలిటీ విషయానికి వస్తే ఇవి కూడా చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉన్నాయి, బాగున్నాయి కూడా, టైట్గా కూడా ఉన్నాయి అన్నమాట మనం పెట్టిన తర్వాత. ఇంకా ఇందులో వచ్చేసరికి ఎన్ని ఉన్నాయంటే త్రీ కలర్స్ వచ్చేసి సిక్స్ సిక్స్ పీసెస్ ఉన్నాయి. టోటల్ ఎయిటీన్ పీస్ అయితే మనకి ఇచ్చారు. ఇది కూడా క్వాలిటీ క్వాంటిటీ వైజ్ సూపర్ అంటే సూపర్ ప్రోడక్ట్. ఖచ్చితంగా ఖచ్చితంగా దీన్ని పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనం వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా వడపోసుకోవాలంటే కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా క్వాలిటీ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంది.
మనం దీంట్లో
ఇంట్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా కడిగి పెట్టుకున్న తర్వాత లేదా బియ్యం వడ వడపోసుకున్నా కానీ చాలా బాగా ఉంటుంది. ఆ హోల్స్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. టోటల్ మనకు వచ్చేసరికి ఈ క్లిప్స్, ఇంకా ఈ వెజిటేబుల్ క్లీనింగ్ బౌలు, ఇంకా ఈ మెజర్మెంట్ కప్స్, ఈ మూడు వచ్చి కూడా నాకు వన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసినాయి అనమాట. నేను పైన కోడ్ అయితే మెన్షన్ చేస్తాను, చూసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కేక్ బేకింగ్ చేసుకునేవి. ఇవి నాకు క్వాలిటీ కొంచెం పల్చగా అనిపించినాయి. కేక్ ఎలా వస్తుందో అని డౌట్ కూడా వేసింది. కానీ నేను వాడి చూసి రివ్యూ నచ్చిన తర్వాతే మీకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతిదీ కూడా నాకు టూ ఇంచెసే ఉంది. ఇది పెద్ద ఎక్కువ లోతు అయితే లేదు, టూ ఇంచెసే ఉంది. సింపుల్గా చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. మనం బేకింగ్ చేసుకోవడానికి బిస్కెట్స్ కానీ అలాంటివి వాటికైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. కేక్ కూడా పర్లేదు, మంచిగానే ఉంది. మూడు కూడా నాకు ఒక పావు ఇంచు తేడాతో టూ టూ అండ్ రెండు పావు, రెండున్నర, రెండు అలాగా అంతే, ఇంకా రెండు ఇంచుల కంటే ఎక్కువేం లేదు. సో ఈ మూడు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ కేక్ చేశాను. కేక్ చేసి మరీ మీకు రివ్యూ ఇస్తున్నాను. బాగా వచ్చింది. ఎక్కడ అతుక్కోవడం కానీ రీమార్క్స్ కానీ ఏమీ లేవు, బాగుంది. కేక్ కూడా నీట్గా అయితే నీట్గా పొంగింది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రోడక్ట్. ఇది కూడా నేను పైన ఇక్కడ కోడ్లో మెన్షన్ చేస్తాను, చూసుకోండి. ఇది టోటల్ వీడియో వచ్చేసి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ ప్రోడక్ట్స్లో ఏవైనా కావాలనుకుంటే తప్పకుండా పర్చేస్ చేసుకోగలరు. ఇక్కడ కోడ్స్ అయితే మెన్షన్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.